నా ముఖానే వాడు చెక్ విసిరేస్తాడా, వాడికి ఎలా చెక్ పెడతానో చూడు అని చెప్పి అపూర్వ కోపంగా నక్షత్రతో చెప్తూ ఉంటుంది. మరోవైపు బిందు అక్క అక్క అని చెప్పి ఫోన్ పట్టుకొని కంగారుగా కిందకి వస్తుంది. ఏంటే, ఏమైనా యాక్సిడెంట్ అయిందా ఏంటి, ఎందుకు అలా కంగారు పడుతున్నావు అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. ఒకసారి ఈ ఫోన్ చూడక్క అని చెప్పి బిందు ఫోన్ని ఇందుకి ఇవ్వటంతో ఇందు ఫోన్లో ఉన్న వీడియో చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఈ వీడియో ఎవరు పెట్టుంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే బామ్మగారి దగ్గరకు వెళ్ళి నానమ్మ నానమ్మ ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పి ఇందు బామ్మగారికి వీడియో చూపిస్తుంది. అసలు వీళ్ళు మనుషుల మృగాల, ఆడదయ్యుండి ఆడదాన్నే ఇంతలా హింసిస్తున్నారు అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటుంది. ఇంతలో మీరా వచ్చి ఏం జరిగింది, ముగ్గురు కలిసి ఒకే దగ్గర ఉన్నారు, ఫోన్లో సీరియల్ చూస్తున్నారా, టీవీలో చూడొచ్చు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా సీరియలే చూస్తున్నాము, ఈ సీరియల్లో నువ్వు అత్తయ్య విలన్స్ అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. మేము విలన్సా, ఏది ఒకసారి ఇలా ఇవ్వండి అని చెప్పి మీరా ఫోన్ తీసుకొని వీడియోని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. దీన్ని ఫోన్లో ఎవరు పెట్టారు, ఈ వీడియో తీసిందెవరు అని చెప్పి మీరా అమాయకంగా అడుగుతూ ఉంటుంది. ఎవరు తీశారో తెలీదు, ఆల్రెడీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు, బాగా why viral అవుతుంది, ఆల్రెడీ వన్ థర్టీ డిస్లైక్స్ కూడా వచ్చాయి అని చెప్పి ఇందు చెప్తూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ కూడా అపూర్వ అక్కడే కూర్చొని వింటూ ఉంటుంది. ఇంతలో కృష్ణప్రసాద్ ఆఫీస్ కని బయలుదేరి కిందకి వస్తాడు. అందరూ కూడా ఒకే దగ్గర ఉండటం చూసి ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఒక్కసారి ఈ ఘనకార్యం చూడరా అని చెప్పి బామ్మగారు కృష్ణప్రసాద్కు ఫోన్ ఇస్తుంది. ఆ ఫోన్లో శారదింటి దగ్గర జరిగిన గొడవంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. అసలు ఇదంతా చేసింది ఎవరు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఏమోనండి నాకు తెలీదు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అంతా మీరే చేశారు, ఇదంతా తెలిస్తే పాపం శారద ఇంట్లో నుంచి బయటకు వస్తుందా, ఏమైపోతుందో ఏంటో. ఆ రోజు కూడా అంతే, చెప్ప పెట్టకుండా గుడికి వచ్చి అందరి ముందు గుడిలో శారద పరువు తీసేశావు. మొన్నటికి మొన్న శారద ఇంటికి వచ్చి ఊర్లో జనాన్నందరినీ కూడా పిలిచి శారదను తలెత్తుకోకుండా చేశావు. పాపం ఈ విషయం తెలిస్తే తను ఎలా తీసుకుంటుందో ఏంటో అని చెప్పి కృష్ణప్రసాద్ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు భూమి, పూర్వి, శారద ముగ్గురు కలిసి ఫ్రూట్స్ తీసుకోవడానికని మార్కెట్కి వెళ్తారు. అక్కడ ఫ్రూట్స్ తీసుకుంటూ ఉంటే పక్కన ఉన్న కొంతమంది శారదను చూసి, అరే ఈవిడ పొద్దున ఫోన్లో కనిపించిన ఆవిడే కదా, ఇదిగో ఆవిడే ఈవిడ, వంకర మనుషులు వంకర బుద్ధులు, రోడ్ల మీద జనాలు చూస్తే ఏమనుకుంటారో అన్న ఇంకితం కూడా లేకుండా బరి తెగించి రోడ్ల మీద తిరుగుతుందో చూడు అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలను భూమి వింటుంది. ఇక శారద, పూర్వి ఇద్దరు కూడా కారు దగ్గరకు వెళ్ళిపోతారు. ఇక భూమి కూడా కారు దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే సడన్గా ఇంకొంతమంది మగవాళ్ళు ఆంటీ ఫోన్లో కన్నా కూడా బయటే చాలా బాగుందిరా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు భూమి విని ఏంట్రా మీరు మాట్లాడుతుంది, ఏముంది ఆ ఫోన్లో ఒకసారి చూపించండి అని చెప్పి భూమి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ లాక్కొని వీడియో చూస్తుంది.
వీడియో చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. అప్పుడే శారద భూమిని చూసి, ఏంటమ్మా భూమి, ఆ ఫోన్లో ఏముంది, ఎందుకు అక్కడే నుంచుండిపోయావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదాంటీ అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, ఏది ఆ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి భూమి చేతిలో నుంచి శారద ఫోన్ తీసుకొని వీడియో చూస్తుంది. ఇక పక్కనే ఉన్న పూర్వి కూడా ఆ వీడియోని చూస్తుంది. ఇక శారద పూర్వి ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక చుట్టుపక్కల ఉన్న జనమంతా కూడా ఆ వీడియోని చూడటం, శారద మోహన్ చూస్తూ ఉంటే శారదకు చాలా చిన్నతనం అనిపించి కళ్ళలో నుంచి నీళ్లు కారుతూ తల వంచుకొని మెల్లగా వెళ్ళి కారెక్కుతుంది. ఇంకా మరోవైపు గగన్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. గగన్ స్టాఫ్ అంతా కలిసి శారద వీడియోని చూస్తూ ఉంటారు. అదే టైంకి గగన్ ఏదో వర్క్ పని మీద ప్యూన్ ఆదిని పిలుస్తాడు. ఆది వినిపించక పలకడు. ఏంటి ఆదిని పిలుస్తున్నా కూడా ఆది పలకట్లేదు, స్టాఫ్ అంతా ఏమైపోయారు అని చెప్పి బయటికి వస్తాడు. అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో ఇంకా బయటికి వచ్చి చూసేసరికి అందరూ కూడా ఫోన్లో వీడియో చూస్తూ ఉంటారు. ఏంటి నేను పిలుస్తున్నా కూడా పరధ్యానంలో ఉన్నారు, మీరందరూ కలిసి ఏం చేస్తున్నారు, క్రికెట్ చూస్తున్నారా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే లేదు సార్ అని చెప్పి స్టాఫ్ అంతా చెప్తూ ఉంటారు. మరేంటో చెప్పండి, ఏంటది, నేను కూడా చూస్తాను, ఇలా ఇవ్వండి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే మీరు చూడకూడదు సార్ అని చెప్పి ఆఫీస్ స్టాఫ్ చెప్తారు. నేను చూడకూడదు, మీరు చూసేది ఏంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే మీరు చూస్తే బాధపడతారు సార్ అని చెప్పి ఆఫీస్ స్టాఫ్ చెప్తూ ఉంటారు. ఏది ఆ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి గగన్ స్టాఫ్ చేతిలో నుంచి ఫోన్ లాక్కొని వీడియోని చూస్తాడు. ఆ వీడియోలో మీరా శారదను తిడుతున్నట్టు ఇదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆ వీడియోని చూసిన గగన్ కోపంగా ఫోన్ స్టాఫ్కి ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ ఆఫీస్కు వస్తాడు. ఈరోజు నేను ఆఫీస్ రానని చెప్పాను కదా, ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేశారు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఆడిటర్ గారు ముఖ్యమైన ఫైల్ గురించి వీడియో వెరిఫికేషన్ ఉంటుంది, దానికి సార్ ఉండాలని చెప్పారు, అందుకే మీకు అన్నిసార్లు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది అని చెప్పి కృష్ణప్రసాద్కు కృష్ణప్రసాద్ కింద పనిచేసే అతను చెప్తూ ఉంటాడు. సరే నేను వచ్చానని చెప్పి ఆడిటర్ గారికి చెప్పండి అని చెప్పి కృష్ణప్రసాద్ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి కూర్చొని శారదకు జరిగిన అవమానం గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే చాలా కోపంగా గగన్ కృష్ణప్రసాద్ ఆఫీస్కు వస్తాడు. బయట నుంచే అరే కృష్ణప్రసాద్, అరే కృష్ణప్రసాద్ అని చెప్పి అరుచుకుంటూ లోపలికి వస్తాడు. ఇక గగన్ అరుపులకు ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా గగన్ వెనకే వస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్, ఒరే కృష్ణప్రసాద్ అని చెప్పి గగన్ పిలుస్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ కంగారు పడుతూ లేచి నుంచొని బయటికి వస్తాడు. ఇక కృష్ణప్రసాద్ ఆఫీస్ రూమ్లో నుంచి బయటకు వచ్చేసరికి ఎదురుగా గగన్ ఉంటాడు. గగన్ కృష్ణప్రసాద్ను చూసి, మమ్మల్ని ఇలా కూడా బ్రతకనివ్వా, ఎందుకు మా పరువు తీస్తున్నావు, నువ్వు ఎవరు రమ్మన్నారని మా ఇంటికి వచ్చావు, మా పరువు తీయటానికా మా గౌరవం పోగొట్టడానికా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే కృష్ణప్రసాద్ స్టాఫ్ అందరినీ చూసి గగన్ దగ్గరకు వస్తాడు. అరే గగన్, అందరూ చూస్తున్నారు, లోపలికి పోదందా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, చూడనివ్వు, చూస్తే నీ పరువు పోతుందని భయపడుతున్నావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
అది కాదురా, నేను చెప్పేది విను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే నేను వినను, నీ ఎక్స్ప్లెనేషన్ వినటానికి నేను ఇక్కడికి రాలేదు, ఎందుకు మా వెంట పడి వేధిస్తున్నావో అడగటానికి వచ్చాను అని గగన్ చెప్తూ ఉంటే నేను హోమానికి ఎందుకు రాలేదో చెప్పడానికి వచ్చానురా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నీ నీడ పడితేనే మాకు కష్టాలు మొదలవుతాయి, అలాంటిది నువ్వు మా ఇంటికి రావటం వల్ల మా అమ్మ మాటలు పడవలసి వచ్చింది. వద్దనుకొని వదిలేసుకున్న తర్వాత ఎందుకు మళ్ళీ మళ్ళీ మాకు దగ్గర కావాలని చూస్తున్నావు? నువ్వు చేసిన పనికి మా అమ్మ వీధిలో తలెత్తుకొని తిరగలేకపోతుంది. మీ వాళ్ళు చేసిన పనికి మా అమ్మ బాధపడుతుంది. ఇలా కూడా మమ్మల్ని బ్రతకనివ్వా? ఆ రోజు మమ్మల్ని వీధిలోకి నెట్టి ఇప్పుడు మా ఇంట్లోకి ఎందుకు రావాలని చూస్తున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇలా జరుగుతుందని నేను ఊహించలేదురా అని చెప్పి కృష్ణప్రసాద్ గగన్కి చెప్తూ ఉంటే నువ్వు ఏది ఊహించవు, నీ అవసరాలకు తగ్గట్టు నువ్వు మారిపోతూ ఉంటావు. నువ్వు చేసే పనులకు మేము నలిగిపోతాం. మా నాన్న మాకు లేడు, ఆ అవసరం కూడా మాకు లేదు, అలా పెంచింది మా అమ్మ. అలాంటిది మా అమ్మ ఈరోజు నీ వాళ్ళ అన్న మాటలకు బాధతో మా అమ్మ ఏమైనా చేసుకుని ఉంటే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అరే గగన్, శారద ప్రాణాలు తీసుకునేలా నేనెందుకు చేస్తాన్రా, నీకు అమ్మ కంటే ముందు నాకు భార్య అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే అది అప్పుడు, ఇప్పుడు మా అమ్మ నీకు ఏమీ కాదు, నీ భార్య అంటే ఆ ఇంట్లో నీతో పాటు ఉంటుందే ఆవిడ నీ భార్య అని చెప్పి గగన్ అంటాడు. అరే గగన్, ఎందుకురా నన్ను అర్థం చేసుకోవు, ఏ కొడుకైనా తండ్రితో ఇలా మాట్లాడతాడా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటి మా నాన్నవా, మా కోసం ఏం చేశావు నువ్వు? పాలు తాగే చిన్న పిల్లను వదిలి, భార్యను వదిలి, ఆస్తుల కోసం అంతస్తుల కోసం మేడలోకి వెళ్ళావు, మమ్మల్ని వీధిన పడేశావు. నువ్వు మంచి తండ్రివి కాదు, మంచి భర్తవి కాదు, అసలు నా దృష్టిలో మనిషివే కాదు. అందుకే నువ్వనేవాడివి ఉన్నావనే మేము మర్చిపోయి ఇరవై ఒక్క సంవత్సరాలుగా మా బ్రతుకు మేము బ్రతుకుతున్నాము. మళ్ళీ నువ్వు మా ఇంటికి రావటానే మాకు కష్టాలు మొదలయ్యాయి. మొన్న మా అమ్మను గుడిలో అవమానించారు. నిన్న మీరు మా ఇంటికి వచ్చి మీ వాళ్ళు తిట్టిన తిట్లను సోషల్ మీడియాలో పెట్టారు. ఇంకా ఎందుకు మా అమ్మను అంతలా బాధ పెడుతున్నారు? మా అమ్మకి ఉంది మేమే, ఎవ్వరూ లేరు. మా అమ్మకు మేము, మాకు మా అమ్మ. మా మధ్యలోకి రావటానికి నువ్వెవరు? ఇలా మా ఇంటికి రావద్దన్నా కూడా వచ్చి మా అమ్మ పరువును, మా అమ్మ మనశ్శాంతిని దూరం చేస్తా అంటే ఊరుకోను అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్కు వార్నింగ్ ఇస్తూ ఉంటే ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఎప్పుడు కూడా నీ పంతం నీదే, నీ మొండితనం నీదే అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే నువ్వు చెప్పింది వినటానికి నువ్వు అసలు ఎవరివి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే కృష్ణప్రసాద్కు కోపం వచ్చి గగన్ అని చెప్పి గట్టిగా ఆఫీస్ స్టాఫ్ అందరి ముందు అరుస్తాడు. ఇక గగన్ షాక్ అయి అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.